హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. మా పిల్లలకు సెలవులు ఇచ్చినారని ఆమె జ్యువెలరీ అంతా సర్దుదాం అనేసి ఈరోజు అన్నీ బయటికి తీసినామండి, సెలవులే కదా అని. ఆన్లైన్లో బుక్ చేసిన బాక్స్ వచ్చిందండి. ఆ బాక్సులో జ్యువెలరీ అంతా సర్దుదాం, బాగా పెట్టేద్దాము అని అన్నీ బయటికి తీసాము. బీరువా కింద, మంచం కింద అన్నీ వెతికి వెతికి బయటికి తీసినామండి నేను మా పాప. ఇవన్నీ సర్దాలనేసి ఈరోజు పెట్టుకోయినాము. ఇవైతే మా పాప దండలండి అన్నీ. ఇదైతే వడ్డానం అండి, దండ కాదు, నేనైతే దండలోనే పెట్టేశాను దాన్ని. ఇది దండ, ఇది కూడా వడ్డానమేనండి, దీని పక్కలేది. ఇవి రెండు వడ్డానాలండి, దండలాగే దాన్ని చూపిద్దామని అలా పెట్టినాను నేను. ఇవన్నీ దండలన్నీ మా పాపవి, సింపుల్ చైన్స్ అలాగే దండలు. ఇదైతే హైదరాబాద్ నుంచి తెచ్చినాడండి వాళ్ళ నాన్న. ఇవన్నీ మా పాపవేనండి. ఇవన్నీ సర్దుదాం ఇవ్వాలని. ఇదైతే ఆన్లైన్ లేదండి, 500 దండ ఇది. అన్నీ 500, 300, 200, 100, 150 ఇలా ఉన్నాయండి అన్నీ. మా పాప ఈరోజు అన్నీ సెలవులే కదా, అన్నీ సర్దుదామనేసి అన్నీ ఎక్కడెక్కడ ఉన్నటివన్నీ ఎతికి బయటికి తీసినాం మేము. ఇవన్నీ తీసినా ఇన్ని ఉన్నాయా అనిపించింది నాకే. ఎన్ని ఉన్నాయండి పెట్టింటే, ఎన్ని దండలు వచ్చినాయి, ఎన్ని చైన్స్ వచ్చినాయో, చాలా వచ్చినాయి. ఇంకా కొన్ని సింపుల్ చైన్లు దీనిలో పెట్టలేదు నేను, సింపుల్గా ఉన్నటివి. ఇవి వడ్డానాలు, ఇవి ఈ వడ్డానము ఈ సెట్టు జత అండి. మా పెద్దక్క కర్నూలు నుంచి తెచ్చిందండి అవి మా అక్క. ఇవి ఆ పక్కనున్న దండ ఇదండి వడ్డానము, రెండు మా అక్క కర్నూలు నుంచి తీసుకొని వచ్చింది. ఇదైతే బాక్స్ దండ అండి, చాలా బాగుంది. ఇదైతే ఇంకా ఓపెన్ చేయలేదు, వేయలేదు, ఇంకా అలాగే ఉంది. ఇవైతే అన్ని క్లిప్పులు అన్నీ మా పాపవే అన్నీ క్లిప్పులు. ఏమేమి క్లిప్పులు ఉన్నాయో మాకు చూపిద్దామని క్లిప్పులు కూడా ఈ బాక్స్లో వేసాను. ఫస్ట్ క్లిప్పులన్నీ బాక్స్లో పెట్టినాను. ఒక్కోటి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. క్లిప్పులన్నీ ఎన్ని క్లిప్పులు ఉన్నాయి, ఇంకా పోగొట్టిందండి, చాలా క్లిప్స్ ఉండే. కొత్త కొత్త మోడల్స్ తెచ్చింటే అన్నీ పోగొట్టింది మా పాప. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసి ఇంకా అన్నీ ఇవి పోగొట్టేస్తుంది అనేసి అన్నీ డబ్బాలో వేసి పెట్టినా. ఇవైతే అన్నీ రబ్బర్ బ్యాండ్లు అన్నీ ఆ డబ్బా కూడా ఖాళీ చేయాలి ఇప్పుడు. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్లు అన్నీ జతగా ఉంటాయి, రెండు జడలు వేసినప్పుడల్లా పెడతా. ఇదైతే బాక్స్ మా అక్క నంద్యాల నుంచి పంపించిందండి మా పాప కోసమే. ఇందులో పాప దండలు అవి వేసి పెట్టడానికి బాగుంది బాగుంది డబ్బా అని బేకై మా అక్క మా పాప కోసం అని కొని పంపించింది నంద్యాల నుంచి. బాక్స్ అయితే చాలా బాగుందండి. ఇందులో మూడు వచ్చినాయండి డబ్బా, అర్రల్లాగా మూడు వచ్చినాయి. దాంట్లో ఒక దాంట్లో మేమైతే రబ్బర్ బ్యాండ్లు వేసి పెట్టినానండి అన్నీ. ఇంకో దాంట్లో క్లిప్స్ ఆ డబ్బాల నుంచి తీసేసి దీంట్లో అయితే అన్నీ ఒకటేసాట ఉంటాయి కదా అని క్లిప్స్ పెట్టాను. కింది దాంట్లోనేమో అన్ని పూసలు వచ్చిన దండలన్నీ దీంట్లో పెట్టినానండి. చైన్లు దండలు అవి పెట్టలేదు, ఉత్త పూసలు అవి మాత్రం దీనిలో పెట్టాను. ఇది డబ్బా అయితే చాలా బాగుందండి, చాలా యూస్ఫుల్గా ఉంది. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇటాటి బాక్సులు చాలా అవసరం అండి మనకు.
చూడండి, 3 వచ్చినాయి. 3 నేను చూపిస్తున్నాను. దీంట్లో 3 నింపినామండి. నింపేసి ఇది ఆన్లైన్లో బుక్ చేసినానండి నేను మా పాప దండల కోసమే బాక్సు. ఇప్పుడు ఈ బాక్సులోకి అన్నీ వేస్తున్నా. చైన్లన్నీ ఒక దాంట్లో, కమ్మలన్నీ ఒక దాంట్లో, దండలన్నీ ఒక దాంట్లో ఇలా వేస్తున్నానండి అన్నీ. ఇవన్నీ ఉత్త చైన్లు అండి. ఉత్త సింపుల్ వన్ చైన్లు ఉండేటివన్నీ అక్కడ వేసాను. ఇవి కమ్మలు మాటీలు దానికే వచ్చినాయండి, బుట్టల కమ్మలు. ఇది పూసల దండ ఇది. ఇవన్నీ మా పాపవేనండి. చూస్తే ఇన్ని దండలు ఉన్నాయా అనిపించింది. ఎన్ని దండలు ఉన్నాయండి. ఆడపిల్లల వాళ్ళకి ఎన్ని కొనుక్కున్నాయని ఇంకా కొనుక్కోవాలి ఇంకా కొనుక్కోవాలి అని అనిపిస్తూనే ఉంటుంది. మా పాపకి ఇన్ని ఉన్నాయా అంటే నేను అసలు నమ్మలేకపోయాను ఇవన్నీ చూసినప్పుడు. మనం అక్కడొకటి ఇక్కడ ఒకటి పెట్టేసి మర్చిపోతాం కదండి. అందుకని ఈ బాక్సులలో అయితే ఒకటే సాట ఉంటాయి అనేసి ఈ బాక్సు మా అక్క నంద్యాల నుంచి పంపించిన బాక్సు. 2 బాక్సులలో ఈ దండలు కమ్మలు అన్నీ పెట్టేద్దామనేసి ఈరోజు ఇంకా సెలవులే కదా అని ఈరోజు అయితే అన్నీ బయటికి తీసినామండి. వంట చేసి ఏం పని పెట్టుకోకుండా ఈ పని పెట్టుకున్నాం ఈరోజు నేను మా పాప. ఇది చూడండి, ఇలా ఒక్కొక్క దండ ఒక్కో దండ ఒక్కో దాంట్లో పెట్టినానండి. దాని కమ్మలు దాని దండ ఒక దాంట్లో పెట్టేసినాను, చిక్కు చిక్కు పడకుండా ఉంటాయి కదా అనేసి అన్నీ నీట్గా సర్దుకుంటున్నామండి నేను మా పాప కూర్చొని. మా పాప హెల్ప్ చేస్తుంది నాకు, అమ్మ నేను చేస్తలే అని. ఈ దండ అయితే ఇప్పుడు పెట్టేది 500 అండి. దీన్ని మీషో నుంచి ఆర్డర్ చేసినాను నేను, 500 ఇది. అయితే దండ క్వాలిటీ చాలా బాగా వచ్చిందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి దండ అయితే మా అక్క కర్నూలు నుంచి ఇచ్చి పంపించిందండి. ఈ దండ ఇప్పుడు పెట్టే వైట్ బ్లూ డ్రెస్ ఉంది మా పాపకి, దాని మీన్ కానీ మా అక్క కర్నూలు నుంచి ఇచ్చి పంపించింది ఆ దండను. ఎంతనో అమౌంట్ నాకైతే తెలియదు దండది. ఇలా ఒక్కోటి ఒక్కోటి అన్నీ నింపుకుంటూ వచ్చానండి. అన్నీ సర్దిలోపు ఎంత టైం అయిందండి. పొద్దున 10 గంటలకు స్టార్ట్ చేస్తే అయిపోయేలోపు 2-3 అయిందండి టైం. మా పాప సామాన్లన్నీ సర్దేలోపు ఎన్ని వేసింది, అక్కడొకటి ఇక్కడొకటి పన్నేటివన్నీ నేను ఏరుకొచ్చి అన్నీ ఒకసాట పెట్టుకొని అన్నీ సర్దేలోపు మా పాప మళ్ళీ ఒకటి తీసేసుకుంటూ ఒకటి వేసుకుంటూ దాంట్లో దీంట్లోకి మార్చుకుంటూ కూర్చుంది మా పాప. మళ్ళీ దానికి టైం ఎక్కువైంది మాకైతే అస్సలు. ఇంట్లో ఉండేటివన్నీ ఎక్కడ ఉండేటివన్నీ తీసి అన్నీ నీట్గా ఈ బాక్సులలో సర్ది పెట్టినానండి నేనైతే. అన్నీ ఎక్కడంటే అక్కడ పడిపోతాయి కదా అని వాచీలు కూడా దీంట్లోనే పెట్టేసినాను నేను. ఈ 3 బాక్సులు అదైతే చాలా బాగుందండి డబ్బా అయితే. 3 బాక్సులు వచ్చినాయి దీనికి కూడా. ఇలా అర్రలర్రలు వచ్చిందండి. మనం ఒక్కో దాంట్లో ఒక్కోటి వేసి సపరేట్ సపరేట్ పెట్టుకోవడానికి మనము మా పాప పెట్టి చూపిస్తుంది చూడండి. ఇదిగో ఈ విధంగా పెట్టుకోవాలండి. ఒక్కోటి వేసినాక దానికి క్లిప్స్ లాగా ఇచ్చినారు పక్కన, అవి పెట్టేసుకుంటే అయిపోతుందండి. ఇంక అంతే. 3 బాక్సులు 3 వచ్చినాయి, దీనికి కూడా 3 వచ్చినాయండి. ఇవి 2 చాలా యూజ్ అయినాయండి నాకు. మా పాపవి ఎక్కడంటే అక్కడ వేయకుండా అన్నీ దీంట్లోనే స్టోర్ చేసి పెట్టేసిన అన్నీ.
కావాలంటే దీంట్లో నుంచి తీసుకొని మళ్ళీ దీంట్లోనే పెట్టమని చెప్పినాను మా పాపను. ఇవి రెండు చాలా అవసరమేనండి. చాలా బాక్సులు అయితే అది ఎల్లో బాక్స్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి అందరికీ. అమ్మాయిలు ఉన్న అందరికీ ఇవి చాలా అవసరం అండి. జ్యువెలరీ పెట్టుకోవడానికి బాక్స్ పెట్టుకొని ముందర చూపిస్తుందండి మా పాప. ఇంకా ఒక డబ్బా తీసుకున్నాను. ఇదైతే పట్టు శారీకి వచ్చిందండి పెద్ద బాక్సు. ఆ పట్టు శారీకి వచ్చిన బాక్స్ నేను చీర ఇంకా మనము బ్లౌజ్ కుట్టించుకుంటాం కదండి, ఇంకా బాక్స్ ఊకే ఉందనేసి దాంట్లో ప్యాకింగ్ ఉన్న జ్యువెలరీ అంతా దాంట్లో పెట్టినానండి. కవర్స్లో నుంచి తీయనివి వాడనివి అన్నీ దాంట్లో పెట్టేసినాను నేను. ఇదైతే కొప్పుకు పెట్టుకునేదండి, కొప్పుకు పెట్టుకునే ఫ్లవర్స్ దండి. ఇదిగో ఊకే మనం కొప్పు చుట్టి ఇది దానికి కొప్పుకు తగిలిచ్చేస్తే అయిపోయానండి. చాలా బాగుందండి. మా పెద్దక్క తెచ్చింది, ఇది కూడా వాళ్ళ పెద్దమ్మ, మా పాప వాళ్ళ పెద్దమ్మ. బాగుందండి కొప్పు, ఇంకా వాడలేదు, ఇదైతే కొత్తది అలాగే ఉంది మా పాపది. ఇవన్నీ ఒక బాక్సులోకి పెట్టేసి మూత పెట్టేసినామండి. బాక్సులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నింపి అన్నీ పక్కన పెట్టేస్తున్నాం, అన్నీ సర్దుకున్నామండి. ఈరోజు అయింది. అన్నీ పెళ్ళిళ్ళకు దానిలకు ఫంక్షన్లకు ఎక్కడంటే అక్కడ పడేసినామండి. ఇవి కూడా కొప్పు పిన్నులేనండి, కొప్పుకు చుట్టూ పెట్టుకునే ఫ్లవర్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మీషోలోనే ఆర్డర్ చేసినాను నేనైతే. నాకైతే 180 పడిందండి ఇది. అయితే యూస్ఫుల్గా ఉందండి. కొప్పు మనం చుట్టేసి కొప్పు చుట్టూ ఇవి పిన్నులు పెడితే అయిపోయానండి. డెకరేషన్ సూపర్గా ఉంటుంది కొప్పుకు. కొప్పు డెకరేషన్ ఇదైతే చాలా బాగుంటుందండి. మనం జడకైనా 2-3 పిన్నులు పెట్టుకోవచ్చు. పొడుగు జడ వేసుకొని అయినా అక్కడొకటి అక్కడొకటి కిందికి జడల్లా పెట్టుకుంటూ రావచ్చండి. అన్ని రకాలుగా పనికొస్తాయి ఇవైతే మనకు. చాలా బాగున్నాయండి, బాగున్నాయి. కొప్పు కడితే మా పాపకు యూస్ఫుల్గా ఉంటుందని ఆన్లైన్లో బుక్ చేశాను ఇవైతే నేను. అన్నీ అయిపోయినాయండి, అన్నీ సర్దినాము. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయి ఇండ్లు, ఇలా మార్చినాము, అన్నీ సర్ది పెట్టేసినాము. బాక్సులు ఇవి సర్దడానికి చాలా టైం పడిందండి. ఇవైతే బాక్సులు చాలా యూస్ఫుల్ అయినాయి. ఈ బాక్సులు లేకుండా ఉంటే అసలు ఎందులో పెట్టాలనో ఇవన్నీ అర్థం కాలేదు నాకైతే. ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ మా పాప గాజులన్నీ ఒక బాక్సులో పెట్టానండి. మా పాప గాజులు ఎక్కడంటే అక్కడ పడేస్తుంది కాబట్టి అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి బాక్స్లోనే ఉంటాయి కదా అన్ని గాజులని. దీంట్లో విడిగా ఉన్న గాజులు దీంట్లో పెట్టినానండి. షర్ట్లు గోట్లు వచ్చినవి మళ్ళీ వేరే బాక్స్ ఉందండి, అది బయటికి తీయలేదు, అదే బాక్స్ అలాగే ఉంది. ఇది మాత్రమే విడి గాజులు పెట్టడానికి బాక్స్ పెట్టి బాక్సులో పెట్టినానండి. అన్నీ అయిపోయినాయండి, అన్నీ సర్దినాము. ఇదో చూడండి బాగా నీట్గా సర్దుకున్నాము. ఈ బాక్సులు మీరు తీసుకోండి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకు చాలా యూస్ఫుల్గా అవుతాయి రెండు బాక్సులు అయితే. చూడండి పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది, ఎవరైనా క్యారీ చేయొచ్చు దీన్ని. ఇదైతే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.